బ్రేకింగ్ చూస్తున్నాం. తెలంగాణ మంత్రి కాంగ్రెస్ కీలక నేత పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుమారుడు హర్షరెడ్డికి చెన్నై కస్టమ్స్ అధికారులు సమన్లు జారీ చేశారు. గడియారాల స్మగ్లింగ్ కు పాల్పడ్డారనే ఆరోపణలపై నోటీసులు పంపించారు. ఈ నెల 4న హాజరు కావాలని ఆయనకు నోటీసులు పంపించగా ఈ నెల 3న కస్టమ్స్ కు పొంగులేటి కుమారుడు లేఖ రాశారు. తను డెంగ్యూ జ్వరంతో బాధపడుతున్నట్లు లేఖలో పేర్కొన్నారు హర్షారెడ్డి. ఈ నెల 27 తర్వాత విచారణకు వస్తా అని వెల్లడించారు. సింగపూర్ నుంచి చెన్నైకి లగ్జరీ వాచ్లను పహేరుద్దీన్ ముబీన్ అనే వ్యక్తి తీసుకొచ్చారని కస్టమ్స్ అధికారులు చెబుతున్నారు. మధ్యవర్తి నవీన్ కుమార్ ద్వారా ముబీన్ నుంచి వాచీలను హర్షారెడ్డి కొనుగోలు చేసినట్లు గుర్తించామని కస్టమ్స్ అధికారులు వెల్లడిస్తున్నారు. అయితే ఈ కేసుతో తనకు ఎలాంటి సంబంధం లేదని పొంగులేటి హర్షారెడ్డి చెబుతున్నారు. కస్టమ్స్ అధికారుల వాదనలతో వాస్తవం లేదని స్పష్టం చేశారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరిస్తున్నారు. ప్రస్తుతం తన సోదరుడు పొంగులేటి ప్రసాద్ రెడ్డికి ఖమ్మం ఎంపీ టికెట్ కోసం ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కుమారుడికి కస్టమ్స్ అధికారులు నోటీసులు ఇవ్వడం ఆయనకు కాస్త ఇబ్బందిగా మారే అవకాశం ఉంది. ప్రతిపక్షాలతో పాటు సొంత పార్టీలోనే ఆయన వెంటే పడని వారు కూడా ఈ అంశాన్ని అస్త్రంగా మార్చుకునే అవకాశం ఉంది. బ్రాండెడ్ వాచ్ల స్మగ్లింగ్ కేసులో తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుమారుడు హర్షారెడ్డికు చెన్నై కస్టమ్స్ అధికారులు నోటీసులు ఇచ్చారు. ఈ నెల 4న విచారణకు రావాలని ఆదేశించారు. కస్టమ్స్ అధికారుల నోటీసులకు స్పందిస్తూ తాను ప్రస్తుతం డెంగ్యూ జ్వరంతో బాధపడుతున్నా అని, 4న రాలేనని, ఈ నెల 27న విచారణకు హాజరవుతానని హర్ష రిప్లై ఇచ్చారు. స్మగ్లర్ ముబీన్ దగ్గర నుంచి కస్టమ్స్ అధికారులు బ్రాండెడ్ వాచ్లు స్వాధీనం చేసుకున్నారు. హర్షారెడ్డి కోసం లగ్జరీ వాచ్లను ముబీన్ తీసుకొచ్చినట్లు అధికారులు గుర్తించారు. ఒక్కో వాచ్కు 1,75,00,000 హర్ష చెల్లించినట్లు తెలుస్తుంది. ముబీన్ హర్షకు మధ్యవర్తిగా ఉన్న నవీన్ కుమార్ను విచారించిన తర్వాతే కస్టమ్స్ అధికారులు హర్షకు నోటీసులు ఇచ్చినట్టు తెలుస్తుంది. బ్రాండెడ్ వాచ్ల స్మగ్లింగ్లో 100 కోట్లకు పైగా డబ్బులు హవాలా రూపంలో చెల్లించినట్లు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ కేసులో ఫిబ్రవరి 5న అధికారులు కేసు నమోదు చేసినట్టు తెలుస్తుంది.
బ్రాండెడ్ వాచ్ల స్మగ్లింగ్ కేసులో తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుమారుడు హర్షారెడ్డి చెన్నై కస్టమ్స్ అధికారులకు నోటీసులు ఇచ్చారు. ఈ నెల 4న విచారణకు రావాలని ఆదేశించారు. కస్టమ్స్ అధికారుల నోటీసులకు స్పందిస్తూ తాను ప్రస్తుతం డెంగ్యూ జ్వరంతో బాధపడుతున్నా అని, 4న రాలేనని, ఈ నెల 27న విచారణకు హాజరవుతానని హర్షారెడ్డి రిప్లై ఇచ్చారు. స్మగ్లర్ ముబిన్ దగ్గర నుంచి కస్టమ్స్ అధికారులు బ్రాండెడ్ వాచ్లు స్వాధీనం చేసుకున్నారు. హర్షారెడ్డి కోసం లగ్జరీ వాచ్లను ముబిన్ తీసుకొచ్చినట్లు అధికారులు గుర్తించారు. ఒక్కో వాచ్కు 1,75,00,000 హర్ష చెల్లించినట్టు తెలుస్తుంది. ముబిన్ హర్షకు మధ్యవర్తిగా ఉన్న నవీన్ కుమార్ ను విచారించిన తర్వాతే కస్టమ్స్ అధికారులు హర్షకు నోటీసులు ఇచ్చినట్టు తెలుస్తుంది. బ్రాండెడ్ వాచ్ల స్మగ్లింగ్ లో 100 కోట్లకు పైగా డబ్బులు హవాలా రూపంలో చెల్లించినట్లు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ కేసులో ఫిబ్రవరి 5న అధికారులు కేసు నమోదు చేసినట్టు తెలుస్తుంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీధర్ అందిస్తారు. శ్రీధర్, చెప్పండి, బ్రాండెడ్ వాచ్ల స్మగ్లింగ్ విషయంలో తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుమారుడు హర్షారెడ్డికి నోటీసులు ఇచ్చినట్టు తెలిసింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వండి.
కిరణ్మయి, వాస్తవంగా హవాలా మరియు క్రిప్టో కరెన్సీ ద్వారా ఈ యొక్క లగ్జరీ వాచ్లు కొన్నారనేటువంటి ఒక అభియోగం అనేది రాష్ట్ర రెవెన్యూ శాఖ మరియు గృహ నిర్మాణ శాఖ మంత్రి శ్రీనివాసరెడ్డి కుమారుడు హర్షారెడ్డి మీద చెన్నైలోని కస్టమ్స్ అధికారులు మనకు కేసు పెట్టడం జరిగింది. అయితే వాస్తవంగా హర్షారెడ్డికి లగ్జరీ వాచ్ల మీద కొద్ది గొప్ప ఉన్నటువంటి అభిమానంతో లగ్జరీ వాచ్లు కొనడం కోసం అని చెప్పి మధ్యవర్తి నవీన్ కుమార్ ద్వారా ఈ యొక్క మహమ్మద్ ఫరీజ్ ముబీన్ అని చెప్పి ఈ యొక్క స్మగ్లర్ ద్వారా అతనికి డబ్బులు చెల్లించారని చెప్పి మనకు తెలుస్తుంది. అయితే వాస్తవంగా ఇప్పుడు మనం హర్షారెడ్డిని అడగడానికి ప్రయత్నం చేస్తే తనేమంటాడంటే, నేను ఎటువంటి దాంట్లో కూడా పాల్గొనలేదు, అసలు నేను వాచే కొనలేదని చెప్పి హర్షారెడ్డి గారు చెప్తున్నారు. అయితే టోటల్ గా చూసినప్పుడు చెన్నై సంబంధించినటువంటి కస్టమ్స్ అధికారులు మాత్రం హవాలా ద్వారా మరియు క్రిప్టో కరెన్సీ ద్వారా రెండు వాచ్లు ఈ కొనడానికి మధ్యవర్తి నవీన్ కుమార్ ద్వారా ఒప్పందం చేసుకుని దాని ద్వారా చెల్లించారు అని చెప్పి వారు గుర్తించారు. ఈ యొక్క గుర్తించిన ప్రకారం ఈ రోజు వాళ్లకు మొన్న 4వ తారీఖు రమ్మని చెప్పి నోటీస్ ఇస్తే డెంగ్యూ జ్వరం వచ్చేసింది, ఇప్పుడే కోలుకుంటున్నాను కాబట్టి నేను ఇప్పుడు రాలేను, ఈ నెల 27వ తారీఖు మీ దగ్గరికి రావడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పాడు.
Okay right Sridhar, thank you.